చింతల పొడికి రేషన్ డిపోను మంజూరు చేయాలి చింతలపూడి పంచాయతీకి రేషన్ డిపోను మంజూరు చేయాలని డిమాండ్ చేస్తూ సోమవారం చింతలపూడి సచివాలయం ఎదుట గిరిజనుల వర్షాన్ని లెక్క చేయకుండా పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు వీరికి మద్దతుగా ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి డి వెంకన్న గిరిజన సంఘం జిల్లా ఉపాధ్యక్షులు బిటి దొర పాల్గొని మాట్లాడారు అనకాపల్లి జిల్లా చింతలపూడి పంచాయతీకి ప్రత్యేకమైనటువంటి రేషన్ డిపో ఏర్పాటు చేయాలని చెప్పేసి గిరిజనులు చింతలపూడి సచివాలయం దగ్గర పెద్ద వచ్చి ఆందోళన చేయడం జరుగుతూ ఉంది ప్రధానంగా చింతలపూడి పంచాయతీలోని పన్నెండు గిరిజన గ్రామాలున్నాయి ఈ గ్రామాలన్నీ కూడా తామర పంచాయతీలోని ముకుందపురం వెళ్లి రేషన్ తీసుకునేటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది ప్రధానంగా పన్నెండు కిలోమీటర్ల దూరం వెళ్లి రేషన్ తెచ్చుకోవడం అంటే చాలా కష్టమైనటువంటి పరిస్థితి ఒకప్పుడు చింతలపూడి పంచాయతీకి తామర పంచాయతీకి ఒకే రేషన్ ఇప్పటివరకు ఉంది ఆ రేషన్ డిపో గతంలో కార్డులు సారలేదని సిగ్నల్ సక్రమంగా లేదని రోడ్డు సౌకర్యం లేదని చెప్పేసి ఆ రోజు ప్రభుత్వం రెండూ కలిపి పంచాయతీలకి ఒకే రేషన్ డిపో ఏర్పాటు చేయడం జరిగింది ఇప్పుడు సిగ్నల్ ప్రాబ్లం లేదు రోడ్డు సౌకర్యం ఉంది అదేవిధంగా అనేక సమస్యల సిగ్నల్ ప్రాబ్లం కూడా పరిష్కారం అయింది అనేక మంది గిరిజనులు దాదాపు పన్నెండు కిలోమీటర్ల ముకుందపురం వెళ్లి రేషన్ తెచ్చుకోవడం చాలా దుర్మార్గమైనటువంటి విషయం ప్రభుత్వం మీద గతంలో కూడా సింతపూడి పచ్చేయకు రేషన్ డిప్పు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది అయినా కానీ ఈ రోజు వరకు రేషన్ డిపో ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ఇక్కడ కనిపించట్లేదు అందుకని ఇక్కడ రేషన్ డిప్పు ఏర్పాటు చేస్తే పన్నెండు గ్రామాలకి మూడు వందల ఎనభై మంది రేషన్ కార్డు లబ్దిదారులు ఉన్నారు వాళ్ళ సమస్య సాశ్వత పరిష్కారం అవుతుంది కాబట్టి ఎంటే రేషన్ డిపో ఏర్పాటు చేసి ఇక్కడ నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నా ప్రభుత్వం ఏమో ఇక్కడ స్టాక్ పాయింట్ ఏర్పాటు చేసి మీ గిరిజనులందరికీ రేషన్ ఇస్తామని చెప్పేసి చెప్తా ఉంది అది కూడా ఈ రోజు లేదు అతి గతి లేదు ఈ రోజు పట్టించుకునే పరిస్థితి లేదు గిరిజనుల పట్ల ఎంత నిర్లక్ష్యంగా ఉంటుందని మనం స్పష్టంగా ఈ రోజు అర్థం అవుతా ఉంది అందుకని రేషన్ అనేటువంటిది ప్రభుత్వం నుండి వచ్చేటువంటి ఏకైక సంక్షేమ పథకం ఇది ఒకటే ఇది కూడా సక్రమంగా ఈ రోజు ప్రజలకు అందేటువంటి పరిస్థితి లేదు ఒకరోజు పూర్తిగా కూలు మానుకొని ఆ పన్నెండు కిలోమీటర్ల రేషన్ తెచ్చుకోవాలని అంటే ఎంత కష్టమో ఈ రోజు ప్రభుత్వం ఆలోచించాలి అందుకని జిల్లా కలెక్టర్ గారు దీని మీద ఎంటే జోక్యం చేసుకోవాలి జోక్యం చేసుకుని ఇటువంటి గ్రామాలు ఎక్కడ ఉన్నాయో గుర్తించి రేషన్ ఇవ్వాలి కానీ ప్రభుత్వం జిల్లా కలెక్టర్ గారిని దీనికి పట్టించుకునేటువంటి పరిస్థితులు కనిపించట్లేదు అందుకని మేము ఈ రోజు సచివాలయం దగ్గర ఆందోళన చేసి ఒక వినపత్రం ఇచ్చి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని చెప్పేసి మేము ప్రయత్నం చేస్తాను గత వారం జిల్లా కలెక్టర్ గారు ఇక్కడ తహసీల్దార్ గారికి కూడా ఒక లెటర్ ఇచ్చి మేము ఇదిగో ఈ సమస్య పరిష్కారం చేయండి అని చెప్పి పీజీఆర్ఎస్ లో ఫిర్యాదు చేశాం తహసీల్దార్ గారు వచ్చారు చూశారు వెళ్లారు కానీ సమస్య పరిష్కారం కాలేదు కాబట్టి ఎంట్లే ఈ సింతపూడి పంచాయతీకి నోటిఫికేషన్ ఇచ్చి ప్రత్యేకమైనటువంటి రేషన్ డిపోను ఏర్పాటు చేసి ఇక్కడ డీలర్షిప్ ఇచ్చి ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులు ఏదైతే ఉన్నారో మూడు వందల ఎనభై రేషన్ కార్డు లబ్దిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సమస్యలు అటువంటివి శాశ్వతంగా పరిష్కారం చేసి ఇక్కడే రేషన్ అందే విధంగా ప్రజా పంపిణీ వ్యవస్థ అందే విధంగా గిరిజనులకి సహకారం చేయాలని చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్ గిరిజన సంఘం వ్యవసాయ కార్మి సంఘాలకై ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా

ఇవ్వాలి గిరిజన గ్రామాలకి వెంటనే రేషన్ ఇక్కడే ఇవ్వాలి ఇప్పుడు పంచాయతీలో పన్నెండు గిరిజన గ్రామాలకి వెంటనే రేషన్ ఇక్కడే ఇవ్వాలి జిల్లా కలెక్టర్ గారు వెంటనే జోక్యం చేసుకోవాలి జిల్లా కలెక్టర్ గారు వెంటనే జోక్యం చేసుకుని రేషన్ ఏర్పాటు చేయాలి జిల్లా కలెక్టర్ గారు జోక్యం చేసుకుని వెంటనే రేషన్ డిపో ఏర్పాటు చేయాలి टी सेंटर